నమస్కారం, జగ్గంపేట డిజిటల్ న్యూస్ కి స్వాగతం.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తీసుకువచ్చిన నూతన జీఎస్టీ సంస్కరణలతో సామాన్య ప్రజలకు మేలు కలుగుతుందని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పేర్కొన్నారు. గురువారం జగ్గంపేట మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో commercial tax assistant commissioner K V Lakshmi Prasanna నిర్వహించిన కార్యక్రమంలో విజయ ఎంటర్ప్రైజెస్, శరవణ మొబైల్స్ ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ స్టాల్స్ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన జీఎస్టీ నూతన సంస్కరణల ద్వారా చేకూరే ప్రయోజనాలను, ఏ వస్తువుపై ఎంత రేటు జీఎస్టీ తగ్గిందో అన్ని వివరాలు అడిగి తెలుసుకున్నారు. జీఎస్టీ సంస్కరణలు దేశ చరిత్రలో నూతన అధ్యాయమని నెహ్రూ పేర్కొన్నారు. జీఎస్టీ టూ పాయింట్ జీరోతో రాష్ట్ర ప్రజలకు ఎనిమిది వేల కోట్ల మేర ఆదా అవుతుందన్నారు.
కానీ వాచెస్ కానీ ఎయిటీనే ఉన్నాయి
ఏంటి?
మన ఎలక్ట్రానిక్స్లో.
ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తున్నాయి. ఇది తేడా అండి, చూసారా?
అప్పలారు నుంచి.
టోటల్ ఎలక్ట్రానిక్ పెట్టారు. మిషన్స్ మిషన్స్ తగ్గాయమ్మా.
కమర్షియల్.
మిషన్స్ ఫైవ్ పర్సెంట్ వస్తుంది.